Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు, ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనం ఎవరైనా కాపాడితే బాగుండు, ఎవరైనా రక్షిస్తే బాగుండు, దేవుడే సహాయం చేస్తే బాగుండని కొన్ని కొన్నిసార్లు మనం ప్రమాదంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు కొన్ని కొన్నిసార్లు కొంతమందిని రక్షిస్తూ ఉంటాడు. అయితే ఇలా అడిగిన వెంటనే దేవుడు అద్భుతం చేస్తాడు. అయితే ఇలాగే ఒక్కరి జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన కోసం మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. అయితే పూర్వకాలంలో ఫారినర్స్ ఒక చిన్న చిన్న గ్రామాలకి వచ్చి ఆ, వాక్య పరిచర్య చేసేవారంట, దేవుని సువార్త ప్రకటించేవారంట. అయితే ఒకరోజు ఒక ఫారినర్ ఒక చిన్న గ్రామానికి వచ్చాడంట. వచ్చి అక్కడే కొన్ని రోజులు స్టే చేసి దేవుని వాక్య పరిచర్య చేశారంట, దేవుని సువార్త ప్రకటించారంట. అయితే ఇదంతా గమనిస్తున్న ఒక నలుగురు దొంగలు ఆయన మీద నిఘా పెట్టారంట. అంటే ఆయన ఏ సమయంలో ఏం చేస్తున్నాడు, ఏ సమయంలో ఎక్కడుంటున్నాడు, ఏ సమయంలో ఒంటరిగా ఉంటున్నాడు అన్ని అబ్జర్వ్ చేస్తున్నారంట. అయితే ఆ నలుగురు దొంగలు ఒక రోజు ప్లాన్ వేసుకున్నారంట. ఈయన దగ్గర విలువైన వస్తువులు ఏవో ఉండుంటాయి, ఈయన ఫారెన్ నుంచి వచ్చారు కదా, ఈయన దగ్గర డబ్బులు ఉండుంటాయి, బాగా ఆ విలువైన వస్తువులు ఏవో ఉండుంటాయి, ఆ, మనము ఈయన మీద దాడి చేసి వాటిని దోచుకుందామని ఆ నలుగురు దొంగలు ప్లాన్ వేసుకున్నారంట. అయితే ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా వెళ్తాడంట, ఏం చేసినా ఒంటరిగా పోరాడుతూ ఉంటాడంట, ఒంటరిగా సువార్త ప్రకటిస్తాడంట, ఒంటరిగా వాక్య పరిచర్య చేస్తాడంట. అయితే ఈయన ఎప్పుడు ఒంటరిగానే కదా ఉంటాడు, మనం ఈయన ఒంటరిగా ఉండే సమయంలో చూసుకొని ఆయన మీద దాడి చేసి మనం ఆయన దగ్గర ఉన్నది మనం దోచుకోవచ్చు అని ఈ నలుగురు ప్లాన్ వేసుకున్నారంట. ఆయన ఒక టెంట్ హౌస్ లో ఉంటారు. అంటే ఓన్లీ ఆయన మాత్రమే టెంట్ వేసుకొని ఆ టెంట్ లో నివసిస్తూ ఉంటున్నాడు అనమాట. అయితే ఆ ఆయన ఒంటరిగా ఉండే సమయం రాత్రి వేళ కాబట్టి ఆయన రాత్రి వేళ మంచి సమయం చూసుకొని ఈ నలుగురు ఆయన మీద దాడి చేద్దామని వచ్చారంట. అయితే ఆ సమయంలో ఆయన అప్పుడే భోజనం చేసి మోకరించి ప్రార్థన చేస్తున్నాడంట. అయితే ఈ నలుగురు దొంగలు అనుకున్నారంట, ఈయన ఎలాగో ఒంటరిగానే ఉంటారు కాబట్టి మన పని సులువైపోతుంది కాబట్టి మనం త్వరగా వెళ్ళొచ్చు అని లోపలికి వచ్చారంట. లోపలికి వచ్చిన ఆ నలుగురు షాక్ అయ్యారు. ఎందుకు షాక్ అయ్యారంటే ఆయన ఒక్కడే ఉంటాడు అనుకున్నారు, కానీ ఆయన చుట్టూ ఇరవై నాలుగు మంది బాడీ గార్డ్స్ ఉన్నారంట. వాళ్ళు నలుగురు అనుకున్నారంట, ఇదేంటి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పుడు ఈయన ఒక్కడే కదా ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా వెళ్తాడు, ఇంతమందిని ఎక్కడ దాచాడు, అసలు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అని వాళ్ళు వాళ్ళు సతమతం అవుతున్నారంట. అయితే ఇందులో మళ్ళీ ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది, మనకి రిస్క్ అవుతుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని వాళ్ళు నలుగురు అక్కడి నుంచి వచ్చేసారంట. ఒక రోజున ఆ నలుగురు దొంగలో ఒక దొంగ ఆ పాస్టర్ గారు కనిపిస్తే ఆ పాస్టర్ గారితో ఇలా అంటున్నాడంట, అవును పాస్టర్ గారు, ఎప్పుడు మీరొక్కరే కనిపిస్తారు, ఎప్పుడు మీరొక్కరే వస్తారు ఎక్కడికైనా, ఆ, మీరొక్కరే వెళ్తారు కదా, మరి నిన్న మీరు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మీ చుట్టూ ఇరవై నాలుగు మంది బాడీ